శ్రీ సీతా సమేత శ్రీరామచంద్ర స్వామి వారి కళ్యాణోత్సవము ప్రతి సంవత్సరము దినదిన ప్రవర్ధమానంగా స్వామివారి కళ్యాణోత్సవము జరుగుతున్నది. మనం ప్రతి ఒక్కరం కూడా స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చిన వారందరికీ ఒక విషయం, ఎప్పుడైనా మన ప్రతిరోజు స్వామివారి నిత్యోత్సవము, పక్షోత్సవము, మాసోత్సవము, త్రిమాసోత్సవము, సంవత్సరోత్సవము, అయనోత్సవము అని ఉత్సవాలుంటాయి. ఈ ఉత్సవాలు, కళ్యాణోత్సవాలు చూడటం వల్ల, చేయటం వల్ల ఏవైనా వివాహ సంబంధిత అన్యోన్య దాంపత్యంలో లేదా వివాహ సంబంధిత మనం ఎవరికైనా ఆశీర్వచనం, ఎవరింటికన్నా వెళ్ళి వివాహానికి ఆశీర్వచనం చేసిన ఈ స్వామివారి కళ్యాణోత్సవం చూసి కనుల పండగగా వాళ్ళకి ఆశీర్వచనం చేస్తే వాళ్ళు చాలా సంతోషంగా దేదీప్యమానంగా ఉంటారు అని వేదం యొక్క అర్థం. అలానే ఉదయాన్నే స్వామివారికి పంచామృత సహిత ఫలరసాభిషేకము, స్వామివారి అష్టోత్తర అలంకరణ పూజ, హనుమద్ విరచిత హనుమంచ హనుమాత్ చాలీసా పారాయణ, స్వామివారి కళ్యాణోత్సవము ఇప్పటి వరకు జరుగుతున్నాయి. అలానే స్వామివారి కళ్యాణోత్సవంలో ప్రప్రథమంగా గణపతి పూజా కార్యక్రమం జరిగింది. తర్వాత భూశుద్ధి కోసం పుణ్యాహవాచన కార్యక్రమం జరిగింది. తర్వాత స్వామివారి కళ్యాణార్థమక్షతాన్ సమర్పయామి, యజ్ఞోపవీతార్థమక్షతాన్ సమర్పయామి, శ్రీగంధాన్ ధారయామి, గంధస్య ఉపరి అలంకరణార్థం హరిద్ర కుంకుమ విలేపనం సమర్పయామి, పుష్పైః పూజయామి, అక్షతైః పూజయామి. నప్త్రీం పౌత్రీం పుత్రీం నామ్నీం కన్యాం పుత్రాయ పౌత్రాయ పుత్రాయ వరాయ. మాంగళ్యాధిష్ఠిత దేవతాభ్యో నమః. గంధస్య ఉపరి అలంకరణార్థం హరిద్రకుం సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీరామపత్ని జనకస్య పుత్రీ సీతాందనా సుందర కోమలాంగీ భూగర్భజాతా భువనైకమాతా వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన.
అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ఏతత్ శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం భాగ్యాలతో ఉండాలి అని మనస్ఫూర్తిగా తండ్రి ఆశీర్వదిస్తాడట. ఆశీర్వదించినప్పుడు మాతా విత్తం పితాశ్రుతం, సంతానం లేదని కానీ, అన్యోన్యత లేదని కానీ, ధనం లేదని కానీ, ధాన్యం లేదని కానీ, పుత్ర పౌత్ర ప్రపౌత్రులు లేరని కానీ, వంశం వృద్ధి లేదని కానీ బాధపడాల్సిన అవసరం లేదట. అయితే ఆ శ్లోకంలో ఎవరి గుణం, తల్లి గుణం ఎలా ఉంటుంది, తండ్రి గుణం ఎలా ఉంటుంది అని శ్లోకం చెప్పింది. తల్లి గుణంలో మాతా విత్తం, తల్లి ఆలోచిస్తుందట. కన్యాదాత తల్లి గురించి చెబుతున్నారు. మాతా విత్తం పితా శృతం విష్టాన్న వితరే జనాః. మాత అంటే తల్లి, కన్యాదాత అంటే అమ్మాయి తల్లి ఏ ఉద్దేశంతో ఆలోచిస్తుందంటే, మాతా విత్తం అంటే నా అల్లుడికి ఎంత ధనం ఉంది, ఎంత డబ్బుంది, ఎంత ఆస్తి ఉంది, ఎంత అంతస్తు ఉంది అని తల్లి ఆలోచిస్తుందట. మాతా విత్తం. పిత, పిత అంటే తండ్రి. తండ్రి ఎలా ఆలోచిస్తాడంటే పితా శృతం.